నమస్తే అండి, మీ అందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. స్మార్ట్ రైస్ కార్డు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారండి. మన ఏపీ రాష్ట్రం సీఎం గారు ఇచ్చారండి. అందరికీ కూడా వస్తున్నాయండి ఈ రేషన్ రేషన్ కార్డులు, రైస్ కార్డులు అండి. ఇవి చక్కగా ఎలా ఉన్నాయో చూడండి. స్మార్ట్ కార్డులు ఎలా ఉన్నాయో చూడండి. మన ఏటీఎం కార్డులు తీసుకుంటాం కదండి, అవి ఆ విధంగా ఉన్నాయండి. అందరికీ కూడా వస్తాయండి ఇవన్నీ కూడా. కుటుంబ సభ్యుల వివరాలండి. ఇంటి యజమాని డేట్ ఆఫ్ బర్త్ పెడతారండి. ఏ ఊరు, ఏ జిల్లా, ఏ రాష్ట్రం, ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. మనకి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారండి. టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనకి ఇచ్చారు. ఏదైనా సమస్యలు ఉంటే మనం మాట్లాడుకోవచ్చు. చూడండి, చక్కగా అన్ని వివరాలు కూడా ఉన్నాయండి ఈ రేషన్ కార్డులో. మన పేరు, మన పుట్టిన తేదీ, మన కుటుంబ పెద్ద అన్నీ కూడా ఉన్నాయండి. చక్కగా మీరు కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తున్నారండి. మీరు కూడా ఎవరు కూడా తీసుకోకుండా ఉండకండి. రేపు ఈ రేషన్ కార్డుతో చాలా ఉపయోగాలు ఇస్తుందండి గవర్నమెంటు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.